హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు NEXT 48 HOURS మీ లైఫ్లో ఏమేమి జరగబోతున్నాయో ఇప్పుడు చూస్తాం. ఓకే, ఈరోజు నేను వచ్చి 16 నెంబర్ వాళ్ళ క్వాలిటీస్, 15 నెంబర్ వరకు చెప్పున్నాను మీకు. ఈరోజు 16 నెంబర్ వాళ్ళ క్వాలిటీస్ చెప్తాను. 7, 16, 25 ఈ నెంబర్స్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే, 7 నెంబర్ అంటేనే అది కేతు సంఖ్య. వీళ్ళు చాలా స్పిరిచువల్గా ఉంటారు. వీళ్ళకి తాత్వికత, ఆధ్యాత్మికత ఎక్కువ ఉంటుంది. రచనలు, సంగీతం, జ్యోతిష్యం, అతీంద్రియ శాస్త్రాల్లో ప్రావీణ్యం సంపాదిస్తారు. అంటే వీళ్ళు బాగా లైక్ చేస్తారనమాట అలౌకిక విషయాలు అనేది. అంటే అలౌకికం అంటే మనకు కళ్ళకు కనపడనిది, అన్సీన్. కనపడేది లౌకికం, కనపడనిది అలౌకికం అనమాట. వాటి గురించి కూడా వీళ్ళు చాలా రీసెర్చ్ చేస్తారు, మెడిటేషన్ చేయాలి, అవన్నీ కనుక్కోవాలి అన్న ఇంట్రెస్ట్ బాగా ఎక్కువ ఉంటుంది వీళ్ళలో. ఈ భూమిపై దిగిన ఇతర గ్రహవాసులా అనిపిస్తారు. అంటే ఏలియన్, ఎర్త్లీ బీయింగ్స్ వేరే, మనం వేరే అనేటట్లుంటారనమాట వీళ్ళు. అంటే వీళ్ళు వేరే గ్రహం నుంచి ఇక్కడికి వచ్చినట్లుగా అని ఉంటారు. అంటే ఈ మెటీరియల్ థింగ్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకి. ఎప్పుడూ ఆధ్యాత్మికత, నాలెడ్జ్ గెయిన్ చేసే దాంట్లోనే ఉంటారు. కానీ వాళ్ళకి బాగా అట్లా పట్టు చీరలు కట్టుకోవడం కానీ, నగలు వేసుకునే దాంట్లో ఫంక్షన్స్ సెలబ్రేట్ చేసుకోవడం కానీ ఇదంతా ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి. ఎప్పుడు వాళ్ళకి నాలెడ్జ్ గెయిన్ చేసే దాంట్లోనే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. సునిశిత పరిశీలన, విశ్లేషణ శక్తి కలిగి ఉంటారు. ఏ విషయంపై అయినా దృష్టిని కేంద్రీకరించగలుగుతారు. ఇది కేతు సంబంధిత సంఖ్య. ఈ సంఖ్య భౌతిక జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చేది. కాబట్టి రచనలు, సంగీతం, జ్యోతిష్యం, మానసిక విజ్ఞాన శాస్త్రంలో ప్రావీణ్యం పొందగలుగుతారు. అంటే సైకాలజీ. దీనిపై దృష్టిని కేంద్రీకరిస్తే మంచి ఆదాయం కూడా పొందుతారు. వీరికి ఇంట్యూషన్ పవర్ ఎక్కువగా ఉంటుంది. మానసిక దివ్యశక్తి ఉంటుంది. వీటి ఆధారంగా జీవితంలో ప్రగతి సాధించగలుగుతారు. ఇంట్యూషన్ పవర్ అంటే వీళ్ళకి జరగబోయేది మనసులోనే తెలిసిపోతూ ఉంటుంది. బాగా స్ట్రాంగ్గా ఇది జరగద్ది అని తెలిసిపోద్ది. వీళ్ళు ధైర్యంగా చెప్పగలుగుతారు, అది జరగద్ది కూడా. వీరు ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడతారు. సమాజంలో గౌరవప్రదమైన జీవితం గడుపుతారు. దానగుణం ఉంటుంది. జాలి, దయ కలిగి ఉంటారు. వీళ్ళు సున్నిత మనస్కులు. తమ మనసులో భావాలను బయటకు తెలియనీయరు. పేరు పొందిన కళాకారులు, నటులు, గాయకులు ఈ జన్మదినం కలవారే. వీరి చేతిలో సంజీవని యోగం ఉంటుంది. అంటే వీళ్ళు ఎవరికన్నా బాగలేకపోతే వీళ్ళ చెయ్యి వాళ్ళ తల మీద పెడితే చాలు, వాళ్ళకి సగం జబ్బు తగ్గిపోద్ది అనమాట. అది సంజీవని యోగం అంటే. ఈ 7 నెంబర్స్కి ఆ ఎనర్జీ ఉంటుంది.
వీరు డాక్టర్గా, జ్యోతిష్యులుగా, గురువులుగా, తాంత్రికవేత్తలుగా చాలా ప్రఖ్యాతి చెందుతారు. వీరికి జరగబోయే సంఘటన కలల రూపంలో ముందే తెలుస్తాయి. వీరి వాక్కు ఫలిస్తుంది. అందువలన వీరు అందరి బాగు కోరి పాజిటివ్గా మాట్లాడడం వల్ల ఎదుటివారు లాభం పొందుతారు. ఇదనమాట 16 నెంబర్కి. రేపు 17 నెంబర్ చూద్దాం. ఓకే, ఇది న్యూమరాలజీలో. ఇప్పుడు ఆస్ట్రాలజీలో, వేదిక్ ఆస్ట్రాలజీలో నేనేం చెప్పాను, స్టార్స్ గురించి చెప్పాను కదా, మేల్ స్టార్, ఫీమేల్ స్టార్స్ అవి ఉంటాయని. అలాగే మీకు మనీ ఇచ్చే స్టార్స్ కూడా ఉంటాయి. ఆ మనీ ఇచ్చే స్టార్స్ వాళ్ళని మీరు మ్యారేజ్ చేసుకున్నారంటే వాళ్ళ వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఆ మనీ ఇచ్చే స్టార్స్ని కానీ మీరు ఫ్రెండ్స్గా పెట్టుకుంటే కూడా వాళ్ళ వల్ల మీరు బాగా మనీ గెయిన్ చేయగలుగుతారు. అంటే మీది జన్మ సంఖ్య కదా, మీ పక్కన ఉండే స్టారే మీకు సంపత్తారనమాట. అలాగా మనీ స్టార్స్ ఉంటాయి. ఆ తర్వాత ఎనిమీ స్టార్స్ ఉంటాయి, ప్రాబ్లమాటిక్ స్టార్స్ ఉంటాయి. ఇట్లాగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టార్స్ ఉంటాయన్నమాట. మీరు ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు వేదిక ఆస్ట్రాలజీ నేర్చుకుంటే తెలుసుకుంటారు. మీకు ఇన్ పర్సన్ మీకు కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను చెప్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు NEXT 48 HOURS ఏం జరగబోతుందో చూస్తాం. ఇప్పుడు NEXT 48 HOURS మీ లైఫ్లో ఏం జరగబోతుంది షఫల్ చేస్తాను కార్డ్స్. ఎమోషనల్ అప్సెట్ అవబోతున్నారు కొందరు. ఫారెన్ వెళ్ళేదానికి కొందరు ప్లాన్ వేస్తూ ఉన్నారు. లేకపోతే మీరుండే ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళేదానికి మీరు ప్లాన్ వేయచ్చు. మీ ముందు చాలా అవకాశాలు వస్తాయి. అన్ని కార్డ్స్ గ్లూమీగా వస్తున్నాయి కదా, దీంట్లో పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. మీరు ఎలా ఏది చూస్ చేసుకోవాలో మీ ఇన్నర్ వాయిస్ని అడగండి. ఒకటికి 10 సార్లు ఆలోచించి చూస్ చేసుకోండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ వస్తుంది. స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. My God, wow, unconditional love. Marriage కానీ వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజ్ రావచ్చు, మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. ఇక్కడ మీ ఫ్యామిలీ మీకు బాగా సపోర్ట్ చేస్తుంది NEXT 48 HOURS. మీరు రెండు విషయాల మధ్య జగిల్ కాబోతా ఉన్నారు.
మీకు ఎవరన్నా ప్రపోజ్ చేయొచ్చు. జడ్జ్మెంట్ అంటే మీరు ఆల్రెడీ ఒక నిర్ణయం తీసేసుకున్నారు. అంటే మీ మనసులో ఎవరో స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళ గురించి మీరు ఆల్రెడీ ఒక నిర్ణయం తీసేసుకున్నారు. ఎవరు వచ్చినా, ఇప్పుడు ఎవరైనా ప్రపోజ్ చేసినా కూడా ఇది పేజ్ ఆఫ్ కప్స్ కాబట్టి ఇది కొన్ని రోజుల్లో ఉంటుంది, లాంగ్ టైంకి ఉండదు. ఈ లవ్ కొన్ని రోజుల్లోనే ఫేడ్ అయిపోతుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక సాలిడ్ ఆఫర్ అంటే బిజినెస్ ఆఫర్ రాబోతుంది, న్యూ బిజినెస్ ఆఫర్. కొంతమందిలో సపరేషన్ వస్తుంది, మీ పర్సన్ నుంచి మీకు సపరేషన్ రావచ్చు కొంతమంది విషయంలో. కొంతమందికి జగ్లింగ్ స్టేజ్ ఉంటుంది, ఇద్దరి మధ్యలో ఎవరిని చూస్ చేసుకోవాలో అర్థం కాదు, కొంచెం జగిల్ అవుతారు కొంతమంది. Okay, clarification cards. ఏ విషయంలో మీకు ఎమోషనల్ అప్సెట్ అవుతుంది? ఏ విషయంలో మీకు ఎమోషనల్ అప్సెట్ అవుతుంది? ఆర్గ్యుమెంట్స్ వస్తాయి మీ ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ మీ చుట్టూ ఉండే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, అందుకే మీరు ఎమోషనల్ అప్సెట్ అవుతారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీరు మీ ఎనర్జీలో ఉంటారు, ఫారెన్ వెళ్ళేదానికి ట్రై చేస్తారు. కొందరికి ఫారెన్ ఆఫర్ వస్తుంది. సెవెన్ ఆఫ్ కప్స్, మీరు ఆశావాదంతో ఎదురు చూస్తూ ఉన్నారు. కొంతమందికి చాలా అంటే మీ ఆపోజిట్ జెండర్ నుంచి చాలా ఆప్షన్స్ రావచ్చు, అంటే చాలామంది మీకు ప్రపోజ్ చేయొచ్చు. వాళ్ళల్లో మీకు కరెక్ట్ పర్సన్ ఎవరు అనేది మీరు చూస్ చేసుకోవాలి. ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీతో చూస్ చేయొద్దు. అంటే అందరికీ హాయ్ చెప్పడం, అందరితో మాట్లాడుతూ ఉండడం అండ్ వాళ్ళకి ప్రపోజ్ చేయడం అనమాట. ఇమ్మెచ్యూర్ మెంటాలిటీ అంటే ఎట్లాగా చెప్తాం, కరెక్ట్ డెసిషన్ తీసుకోకుండా ఉండడం అనమాట. ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ అని తెలియకుండా ఒక టీనేజ్ బాయ్ లాగా ఉండేది. దాంట్లో నుంచి బయటికి రండి, కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించండి. ఓకే, కొంతమంది మూవ్ ఆన్ అయిపోతారు. మీరు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అవుతారు. కొంతమంది ఏదన్నా ఒక షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ చేయొచ్చు, ఏదన్నా ఒక జాలీ ట్రిప్కి కూడా వెళ్ళొచ్చు మేబీ. స్లీప్లెస్ నైట్స్, మీకు ఎందుకని ఏ విషయంగా మీరు ఆలోచించి మీకు స్లీప్లెస్ నైట్స్ వస్తున్నాయి? కొంతమందికి ఫ్యామిలీలోనే కొంచెం ఆర్గ్యుమెంట్స్ వచ్చి స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. కొంతమందికి ఎక్కువ వర్క్ లోడ్ ఎక్కువ అయ్యింది కూడా స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. ఓకే, టెన్ ఆఫ్ పెంటికల్స్ని పేజ్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేస్తుంది.
మీకు ఎవరో మ్యారేజ్ ప్రపోజ్ చేయొచ్చు, కానీ అది షార్ట్ టర్మే ఉంటుంది. మీరు వెంటనే ఒప్పేసుకోకండి. ఎవరైనా మ్యారేజ్కి ప్రపోజ్ చేస్తే కూడా వాళ్ళ జాతకం చూడండి, వాళ్ళు ఎలాంటి పర్సనో చూడండి, కొన్ని రోజులు గమనించి ఆ తర్వాత ఓకే చెప్పండి. వెంటనే వాళ్ళు ప్రపోజ్ చేశారని ఒప్పుకోకూడదు. Okay. Two of swords. Two marriage విషయంలో మీరు జగ్గిలవుతారు. ఏ పర్సన్, రెండు మ్యాచ్లు రావచ్చు మీకు. ఏ పర్సన్ మనం చూస్ చేసుకోవాలి, ఏ పర్సన్తో మనం లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని కొంచెం మీరు జగిలవుతారు 48 అవర్స్లో. పేజ్ ఆఫ్ కప్స్, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా మనకి ప్రపోజ్ చేస్తారా అని మీరు వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఎవరో ప్రపోజ్ చేయబోతున్నారు, కానీ అది లాంగ్ టర్మ్కి కాదు, ఉండదు. జడ్జ్మెంట్, the sun card వచ్చింది జడ్జ్మెంట్కి. అంటే సడన్ చేంజ్ రాబోతుంది మీ లైఫ్లో, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవబోతా ఉంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇది మీరు ఏం కోరుకుంటారో అది. అంటే మ్యారేజ్ కావాలంటే మ్యారేజ్, ప్రమోషన్ కావాలంటే ప్రమోషన్, ఏదన్నా కాలేజీలో సీటుకి అప్లై చేసి ఉంటే అది మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది NEXT 48 HOURSలో. Queen of pentacles, wow, solid marriage offer రాబోతుంది మీకు. ఇది మెచ్యూర్డ్ లవ్ అనమాట. క్వీన్ ఉంది కాబట్టి ఇది మెచ్యూర్డ్ లవ్, మీరు ఓకే చెప్పొచ్చు వీళ్ళకి. Four of swords, four of swords, మీరు మీ ఫ్రెండ్స్తో నో కాంటాక్ట్లోకి ఉంటారు. అంటే NEXT 48 HOURSలో మీ ఫ్రెండ్స్తో మీరు రెగ్యులర్గా ఎవరితో అయితే ఉన్నారో, ఎవరితో అయితే మాట్లాడుతున్నారో వాళ్ళతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ రావచ్చు మీకు. Two of wands, మీకు ఎవరో నమ్మక ద్రోహం చేస్తున్నారు. మీకు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్ ఉంటుంది. వీళ్ళు మనతో ప్రేమగా ఉన్నారా లేకపోతే నమ్మక ద్రోహం చేస్తున్నారా అనేది మీకు తెలియటం లేదు. అక్కడ జగిలవుతా ఉన్నారు మీరు. ఈ పర్సన్ని మనం నమ్మొచ్చా నమ్మకూడదా తెలియటం లేదు. మీరు వీళ్ళు మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఓకే, మీ ఎనర్జీ ఎలా ఉంటుందో చూద్దాం. NEXT 48 HOURSలో మీ ఎనర్జీ ఎలా ఉంటుంది, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఏంటి చూద్దాం. NEXT 48 HOURSలో మీ ఎనర్జీ ఎలా ఉంటుంది? Please angels give me accurate reading next 48 hours.
Storm warning, ఏదో తుఫాన్ లాంటిది మీ లైఫ్లో రాబోతుంది, బీ కేర్ఫుల్. అండ్ అటాచ్మెంట్, ఎవరో మీరంటే ఇష్టపడుతున్నారు కానీ షో చేయటం లేదు, ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. మీరన్నా ఇలా ఉండొచ్చు, అంటే మీరు ఎవరినో ఇష్టపడితే వాళ్ళకి షో చేయకుండా ఉండొచ్చు, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. ఎవరో మీ గురించి అసూయ పడతా ఉన్నారు మిమ్మల్ని చూసి. యాంగ్జైటీ, మీకు కొంచెం యాంగ్జైటీ ఉంటుంది. ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, మీరు బాగా స్ట్రెంగ్త్ అవుతారు. అంటే మన లైఫ్లో వచ్చే అప్ అండ్ డౌన్స్ మనం ఫేస్ చేస్తూ వెళ్ళామంటే ఆటోమేటిక్గా సైకలాజికల్గా స్ట్రెంగ్త్ అయిపోతాం కదా. అండ్ ఇంకెవ్వరు బాధ పెట్టలేరు, బాధ పెట్టాలి అనుకుంటే కూడా బాధ పెట్టలేరు అనమాట. Angel message, angel message, angel ఏం గైడెన్స్ ఇస్తున్నారు మీకు? Let go. మీ మనసులో వచ్చే నెగిటివ్ థింకింగ్ని let go చేసేయండి. మీకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని పట్టించుకొని వాళ్ళని let go చేసేయండి. ఎందుకంటే వాళ్ళు మీ ఎనర్జీ డ్రైన్ చేసేస్తూ ఉంటారు. మీ ఎనర్జీ అంతా లాస్ అయిపోతూ ఉంటుంది. మీరు ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే మీ ఎనర్జీ అంతా వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ఏ పనులు చేసుకోలేరు. అలాంటి వాళ్ళని let go చేసేయడమే బెస్ట్ అనమాట. ఆస్క్ your angels, me angels help అడిగి తీసుకోండి. There is something better, ఇంకా మంచి అవకాశాలు మీ లైఫ్లోకి వస్తున్నాయి. ఇన్ the near future మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు. The situation will improve, very good. Trust universe నమ్మండి, మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. NEXT 48 HOURS మీరు కోరుకున్న పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చేస్తున్నారు. ఇది మీకు NEXT 48 HOURS జరుగుతుంది. కొంతమందికి డిఫరెంట్ ఒపీనియన్స్ రావచ్చు. అప్పుడు కొంచెం కామ్గా ఉండండి, వాళ్ళతో ఆర్గ్యూ చేయొద్దు. వాళ్ళు ఆర్గ్యూ చేసే వాళ్ళే మీ పక్కన సత్యం ఉంటే ఆర్గ్యూ చేయొద్దు, వాళ్ళే రియలైజ్ అయ్యి మీ దగ్గరకు వస్తారు. అంతే, వదిలేసేయండి వాళ్ళని అట్లాగే కామ్గా. ఆర్గ్యూ చేయడం వల్ల మనసు పాడైపోతుంది. ఆ తర్వాత మనం వాళ్ళతో ఇంకా మాట్లాడలేని స్థితికి వెళ్ళిపోతాం కదా అనవసరంగా. అందుకని మనుషుల్ని సంపాదించుకోవడం చాలా కష్టం, కోల్పోవడం చాలా ఈజీ కదా. అందుకని ఏ ఆర్గ్యూ చేయకుండా కామ్గా అయిపోండి. వాళ్ళే రియలైజ్ అవుతారు, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటారు. కొందరికి ఫారెన్ ఛాన్స్ వస్తుంది, కొందరు ఏదో ఒక షార్ట్ ట్రిప్ వెళ్తారు, జాలీ ట్రిప్ వెళ్తారు. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు బాగుంటుంది. కొందరికి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. అండ్ మీరు ఏ పర్సన్ చూస్ చేసుకోవాలో తెలియక కొంచెం జగిలవుతారు. కొందరికి నమ్మక ద్రోహం కూడా ఎదురవుతుంది. బీ కేర్ఫుల్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇది మీకు NEXT 48 HOURS జరగబోయేది. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.